నేను ఒక ప్రైవేటు స్కూల్లో అకౌంటెంట్గా పనిచేస్తున్నాను. స్కూల్లో జరిగే ఏ ఖర్చు నాకు తెలియకుండా జరగదు. అన్నీ నా అనుమతితోనే ఖర్చు చెయ్యాలి. నేను చెప్పిన విధంగానే స్కూల్ యాజమాన్యం వారు స్కూల్ కోసం డబ్బు ఖర్చు చేస్తారు. చాలా కాలంగా ఆ స్కూల్లో శ్రద్ధగా పనిచేసిన ఫలితం ఇది. నన్ను బాగా నమ్ముతారు. నా పనితనం మీద మంచి గురి ఉంది వాళ్ళకి. ఏడాదికొకసారి మా స్కూల్ పద్దులు ఆడిట్ చేయిస్తాము. నాకు ఒక్కరే అసిస్టెంట్ ఉంది. ఆమె ఈసారి సెలవలో ఉంది. కాన్పుకి వెళ్ళింది. 2 నెలల దాకా రాదు. ఆడిటర్లు స్కూల్లో ఉన్నారు. నేను నా పనిలో పీకల దాకా మునిగి ఉన్నాను. నా పరిస్థితి గమనించి నాకొక కొత్త అసిస్టెంట్ని ఇచ్చారు యాజమాన్యం వారు. ఆమె ఆ స్కూల్లోనే లెక్కల టీచర్గా పనిచేస్తోంది. ఆమె పేరు రవళి. ఆమెకి చేయవలసిన పనులు వివరించి కొంత పని అప్పగించాను. బాగానే పనిచేసుకుపోతోంది రవళి. 2 రోజులు నాకు జ్వరం వచ్చి స్కూల్కి వెళ్ళలేకపోయాను. ఆ సమయంలో రవళి హడావడిగా పద్దులు ఫైనల్ చేసి ఆడిటర్తో సంతకాలు తీసేసుకుంది. ప్రభుత్వానికి కూడా పంపించేసింది. ఇది అంతా నాకు తెలియకుండానే జరిగిపోయింది. బహుశ యాజమాన్యం దగ్గర ఆమె పేరు సంపాదించడానికి ఆ పని చేసింది. సెలవ నుంచి వచ్చాక ఆమె తొందరపాటుతనం మా స్కూల్ని ఇబ్బందిలో పడవేస్తుందని నేను గ్రహించాను. యాజమాన్యం వారికి చెప్పాను జరిగిన తప్పిదం గురించి. వారు చాలా కోపగించుకొని రవళిని పిలిచారు. 2 రోజులలో ఆమె చేసిన తప్పులు దిద్దుకొని కొత్త పద్దులు తయారు చేయకపోతే ఉద్యోగంలోంచి తీసేస్తామని బెదిరించారు. రవళి మొహంలో నెత్తురు చుక్క లేదు. తన ఉద్యోగం ఊడతుందనే భయం ఆమెను కృంగదీసేస్తోంది. రవళి నా దగ్గరకి వచ్చి దీనంగా నిలుచుంది. నేను ఆమెని పట్టించుకోకుండా వెళ్ళిపోయాను. స్కూల్లో వాళ్ళందరినీ తనకు సహాయం చేయమని ప్రాధేయపడింది. అందరూ రవళిని నన్ను కలవమనే చెప్పారు. మొహం వేళ్లాడేసుకొని మళ్లీ నా దగ్గరకు వచ్చింది. నేను చాలా సీరియస్గా ఉన్నాను. కోపం ఏమాత్రం తగ్గలేదు నాకు రవళి మీద. నా వెనక ఆమె చేసిన పని నాకు సుతారం నచ్చలేదు. స్కూల్ పరపతిని పణం పెట్టిన ఆమె పని నాకు చాలా కోపం తెప్పించింది. నా నుంచి ఎటువంటి స్పందన లేకపోవడం తోటి రవళి చాలా భయపడిపోయింది. మరునాడు ఆమె నేరుగా మా ఇంటికి వచ్చేసింది.
నేను ఆ సమయంలో కాఫీ తాగుతున్నాను. ఆమెను సాదరంగా ఆహ్వానించి కూర్చోమని చెప్పాను. రవళికి కాఫీ చేసుకొని తీసుకొచ్చాను. ఆమె భయం భయంగానే కాఫీ తాగుతోంది నా వైపు బెరుకుగా చూస్తూ. ఆమె తెచ్చిన పేపర్లు తిరగేశాను. ఎక్కడ తప్పు దొర్లిందో ఒక అరగంటలో కనిపెట్టేశాను. రవళికి మాత్రం విషయానికి చెప్పకుండా ఆమెలో టెన్షన్ పెంచేశాను. మోహం అంతా సీరియస్ గా పెట్టేసి, తల అడ్డంగా తాటిస్తుంటే రవళికి కంగారు ఎక్కిపోయింది. నా వైపు ప్రాధేయపూర్వకంగా చూస్తూ, మీరు ఏమి చేయమన్నా చేస్తాను. నన్ను ఈ ఇబ్బంది నుండి గట్టెక్కించండి, అని మొరపెట్టుకుంది. ఏమైనా చేస్తావా? అని రెట్టించి అడిగాను కొంటెగా. రవళి తలూపింది. నా భావం ఆమెకి అర్థమైంది. రవళి లేచి నా దగ్గరగా వచ్చి కూర్చుంది. తన పైట పక్కకు తప్పించింది.